నమస్తే అండి, మాది Sri Vasu Sarees అండి.
ఓకే,
మాతృశ్రీ మియాపూర్లో ఉంటుంది షాపు. పిల్లర్ నెంబర్ 607, ఖమ్మం నుంచి సెకండ్ లెఫ్ట్ వస్తే షాపు ఉంటుందండి.
Address వచ్చేసి ఓకే.
Sri Vasu Sarees
so నేను డిస్క్రిప్షన్లో కూడా పూర్తి Address ఇస్తాను, మీరు ఎటువంటి డౌట్ లేకుండా హాయిగా విజిట్ చేయొచ్చు. లొకేషన్ కూడా ఇస్తాను నేను మీకు. సో అండ్ ఇంకోటి మేడం, ఈ షాప్ ఎన్ని ఇయర్స్ షాప్ అండి ఇది?
40 ఇయర్స్ నుంచి ఉందండి షాపు.
40 years old shop.
అవునండి, అన్ని శారీస్ మనకు ఉంటాయి.
So
పెళ్ళి పట్టు చీరల నుంచి పెట్టుబడి శారీస్ వరకు అన్ని ఆల్ వెరైటీస్ దొరుకుతాయి మన షాప్లో.
daily wear అన్నీ ఉంటాయి, ఇంకా ప్యూర్ చీరలు కూడా ఉంటాయా?
అన్ని ఆల్ శారీస్ ఉంటాయండి. ప్యూర్ పట్టు శారీస్ ఆల్ వెరైటీస్ ఉంటాయండి.
సో అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఆఫర్స్ అయితే సూపర్ ఉన్నాయి, ప్రైజెస్ కూడా చాలా బాగున్నాయి. సో అన్ని వీడియోలో కవర్ చేయలేం కాబట్టి కొన్ని లిమిటెడ్ కలెక్షన్, కొన్ని మంచి మంచి ఆఫర్స్ చూపిస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ వెరైటీ ఏం చూపిస్తున్నారండి?
కంచి పట్టు శారీ అండి.
కంచిపట్టు శారీస్ చూపిస్తున్నారు.
కలర్ వచ్చి గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో ఉంటుంది. బ్రొకెడ్ అండి శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. కాంబినేషన్ కానీ చాలా బాగుంటుంది.
ఓకే, షైనింగ్ చాలా బాగుంది.
చూస్తున్నారు కదా, టిష్యూ అండి మొత్తం శారీ మొత్తం. మొత్తం ఓవరాల్గా శారీ మొత్తం మనకు బ్రొకెడ్ వస్తుందండి. సెల్ఫ్ డిజైన్ మొత్తం ఫాలింగ్ ఉంటుందండి.
షైనింగ్ అయితే చాలా బాగుంది. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుందా మేడం? సో చూడండి ఎలా ఫోల్డింగ్స్ పెడితే అలా ఉంటున్నాయి.
చాలా లైట్ వెయిట్,
సో మీరు
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పట్టు అంటే మనకి హెవీగా ఉంటాయి, అలా కాకుండా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ. కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుందండి. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది దీనికి, ఇలా వస్తుంది పళ్ళు. పళ్ళు కానీ మొత్తం మనకు టిష్యూ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మొత్తం టిష్యూ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్ బార్డర్ కంటిన్యూ అవుతుంది.
ఏ ప్రైస్ పడుతుంది మేడం ఇది?
ఇది మనకు హోల్సేల్ రేట్ అండి, 2800 రూపీస్ మాత్రమే అండి.
ఓకే, నార్మల్ రీటైల్లో అయితే ఎంత ఉంటుంది ప్రైస్?
ఒక 5000 వరకు ఉంటుంది.
5000 వరకు ఉంటుంది. సో మీరు ఇప్పుడు
మనం హోల్సేల్గా ఇస్తున్నాం కాబట్టి మనకు 2800 మాత్రమే వస్తుందండి.
సో బల్క్ క్వాంటిటీ తీసుకుంటే మీరు ఏమన్నా ప్రైజెస్ రెడ్యూస్ చేస్తారు ఇవి ఉంటాయి మేడం?
తగ్గడం ఉంటుందండి, తగ్గుతుంది.
బల్క్ క్వాంటిటీ తీసుకుంటే. బట్ ప్రైస్ అయితే చాలా బాగుంది, 2800.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మొత్తం.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది యాక్చువల్గా, బార్డర్ కూడా బాగుంది, షైనింగ్, కలర్ డిజైన్స్ అండి.
శారీ అందులో కానీ కలర్స్ ఉన్నాయండి చూడండి.
ఓకే, సో మొత్తం రకరకాలు ఉన్నాయి దీంట్లో.
ఇదొకటి పీచ్కి రామా గ్రీన్ వస్తుంది. గ్రీన్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుందండి. మనకు డిజైన్స్ మారుతూ ఉంటాయి. శారీ వచ్చేసి కంచిపట్టునే, మనకు డిజైన్స్ మాత్రం ఒక్కొక్క శారీకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే,
ఇలా వస్తుంది ఇది ఒక కలర్. ఇది మొత్తం గోల్డెన్ కలర్లో ఉంటుంది శారీ. కాంబినేషన్ కానీ చాలా బాగుంది చూడండి.
సో ఏదైనా సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్ అండి. ఇది హోల్సేల్ రేట్ అండి, 2800 రూపీస్ మాత్రమే. మనకు చాలా రీజనబుల్గా ఉంటాయి రేట్లు. లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ బార్డర్ చాలా బాగుంది చూడండి. సీ గ్రీన్కి కలర్ కాంబినేషన్
మేడం ఇప్పుడు వాట్సాప్ ఉంది కదా, వాట్సాప్ ఫెసిలిటీ ఉంది కదా ఆన్లైన్ స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే మీరు వీడియో కాల్ చేసి చూపిస్తారండి?
ఉందండి. చూపిస్తామండి, అవైలబుల్లో ఉంది.
వీడియో కాల్ చేసి చూపిస్తారు. మేడం రీసెల్లర్ గ్రూప్స్ ఏమైనా ఉన్నాయా? అంటే మీ దగ్గర తీసుకొని సేల్ చేసుకోవడానికి రీసెల్లర్స్ ఉంటారు కదా,
ఉన్నాయండి, ఇస్తా. హోల్సేల్గా కానీ వచ్చి తీసుకొని వెళ్తారు.
అంటే గ్రూప్స్లో సేల్ చేసుకుంటారు కదా, అలా ఏమన్నా సపోర్ట్ చేస్తారా?
గ్రూప్గా ఉందండి.
వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయా మీకు?
ఉన్నాయండి, పెడతామండి.
వాట్సాప్ గ్రూప్స్లో పిక్స్ పెడతారా?
చూసి నచ్చి సెలెక్ట్ చేసుకుంటారు. అవి కానీ మనం పంపించడం జరిగిందండి.
ఓకే,
ఇలా ఉన్నాయి శారీస్ ఇవన్నీ మనకు హోల్సేల్ రేట్లే అండి. చాలా రీజనబుల్గా ఉంటాయి శారీస్. రేట్లు కానీ చాలా రీజనబుల్గా ఉంటాయి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
జస్ట్ 2800.
2800 రూపీస్ మాత్రమే అండి.
ఏం చూపిస్తున్నారండి?
ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి.
ఓకే,
మనకు శారీ మొత్తం గ్రీన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తుంది శారీ మొత్తము.
ఓకే,
చాలా రీజనబుల్ ప్రైస్ అండి మనకి ఇది. 5600 రూపీస్ మాత్రమే వస్తుంది శారీ.
శారీ ఓపెన్ చేయండి.
ఆ శారీ ఓపెన్ చేస్తున్నాను. శారీ మొత్తం ఇలా వస్తుందండి మనకు. ప్యూర్ కంచిపట్టు అండి, హోల్సేల్ రేట్లే అండి ఇవన్నీ మనకు.
ఓకే
చూస్తున్నారు కదా, శారీ మొత్తం ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంటుంది.
మేడం, ట్యాగ్స్ ఉన్నాయి ఇవి అని. ఓకే, ట్యాగ్ రేట్ 7800 ఉంది. అంటే జనరల్గా ఇది ప్రైస్ ఇదే సేల్ చేసేది ఇక్కడ ఇదేనండి.
మనకు హోల్సేల్ అవునండి, అదే రేటు.
ఓకే,
కానీ మనకు హోల్సేల్ కాబట్టి మనం 5600 రూపీస్కి మాత్రమే ఇస్తున్నామండి.
ఇప్పుడు ఇస్తున్నారు.
అవునండి, అవును, ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి.
జనరల్గా అయితే 7800. ఓకే
ఇప్పుడు ఇలా శారీ మొత్తం ఇలాగే ఉంటుంది మనకు. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ మొత్తం.
ఓకే,
దీనికి మనకు కాంట్రాస్ట్ వస్తుంది పళ్ళు బ్లౌజ్.
చాలా బాగుంది.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
ఓకే,
ప్యూర్ పట్టు శారీ అండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ మొత్తం మనకు. చూస్తున్నారు కదా, మొత్తం వీవింగ్ అనేది ఇలాగే కంటిన్యూ అవుతుంది శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుంది.
లైట్ వెయిట్ కదా సారీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుందన్న. ఇందులో మనకు కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ మారుతాయండి, సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే
ఇది ఒక కలర్, ఇది లైట్ కలర్ అండి, చాలా బాగుంటుంది. లైట్కి డార్క్ కలర్ వస్తుంది.
ఓకే,
ఇది ఒక కలర్, ఇది కానీ చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ మనకు 5600 రూపీస్ మాత్రమే అండి. చాలా హోల్సేల్ రేట్స్, చాలా రీజనబుల్గా ఉంటుంది.
ప్రైస్ చాలా రీజనబుల్ ఉంది.
ఇవి వచ్చేసి చెక్స్ అండి, ఇదే ఫ్యాబ్రిక్లో సేమ్ ఇవి చెక్స్ వస్తాయి,
ఓకే, ఇందులో చెక్సా సేమ్ ప్రైస్కి ఇస్తున్నారు. ఓకే,
ఇలా ఉంటాయి.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి సారీస్.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, ఇలా వస్తాయి. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి మనకు, చాలా రీజనబుల్ రేట్లు అండి. 5600 రూపీస్ మాత్రమే. బయట మనం కొనాలంటే ఈజీగా 8000 వరకు ఉంటుంది రేటు. మనకి హోల్సేల్ కాబట్టి మనం తగ్గించి ఈ బడ్జెట్లో ఇస్తున్నామండి. ఇది కానీ మనకు ప్యూర్ కంచిపట్టు శారీ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది కదా శారీ వచ్చేసి.
అండి
కలర్ కాంబినేషన్ వచ్చేసి మిర్చి రెడ్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్తో వస్తుంది శారీ మొత్తం. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ వచ్చేసి. చూస్తున్నారు కదా, శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ మొత్తం.
ఒకసారి ఉంది ఓపెన్ చేస్తుంది. ఓకే
మిర్చి రెడ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ వచ్చేసి చిన్న చిన్న బుటా వస్తుంది. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. దీనికి కూడా మనకు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఇస్తారు. చూస్తున్నారు కదా, ఇది వచ్చి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్.
ఓకే ఓకే,
చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 7500 రూపీస్ మాత్రమే అండి. ఇవి హోల్సేల్ రేట్లు కాబట్టి మీకు ఆ రేట్కి వస్తుంది శారీ.
ఏ ప్రైస్ ఉంది మేడం యాక్చువల్గా ఇది?
యాక్చువల్గా అయితే 10,000 ఉందండి ఇది మీకు అవునండి.
మీరు సేల్ చేసేది అదేనా రీటైల్ అయితే? సో రీటైల్ అయితే 10 సేల్ చేస్తున్నారు. ఇప్పుడు మన కోసం హోల్సేల్ ఆఫర్ పెట్టారు.
ఇందులో కానీ మనకు కలర్ చాయిస్ ఉన్నాయి. రెడ్ కలర్ అండి,
మెరూన్ షేడ్లో వస్తుంది. మెరూన్.
మెరూన్ రెడ్, లైట్ కనకాంబరం కలర్కి పర్పుల్ కలర్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చి గ్రీన్ కలర్ అండి. ఇందులోనే ఇదే వెరైటీలో మనకు ఇంకొక వెరైటీ ఉంది. ఇది కానీ సేమ్ ప్రైస్ 7600 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇలా వచ్చేసి ఇవి బిగ్ బార్డర్స్ వస్తాయండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ అండ్ చాక్లెట్ కలర్ కాంబినేషన్తో వస్తుంది శారీ మొత్తం మనకు. చూస్తున్నారు కదా, ఇది కానీ శారీ చాలా లైట్ వెయిట్ ఉంది. మనం కంచిపట్టు అంటే హెవీగా అనుకుంటాము, కానీ అంత హెవీ ఏమి ఉండదు, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. శారీ మొత్తం ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి శారీ,
సూపర్ ఉంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. Combination green and chocolate colour combination చాలా బాగుంటుంది.
రేర్ వస్తాయి కదా మేడం ఇలా కాంబినేషన్.
రేర్గా వస్తాయి కలర్ కాంబినేషన్స్. స్టార్టింగ్ నుంచి మనకి ఇలాగే ఉంటుంది బుట్ట. పళ్ళు బ్లౌజ్ కానీ మనకు కాంట్రాస్ట్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కానీ మనకు కాంట్రాస్ట్.
ఓకే, సూపర్ ఉంది.
శారీ చాలా లైట్ వెయిట్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ మనకు 7600 రూపీస్ మాత్రమే. ఇందులో కానీ మనకు కలర్స్ ఉన్నాయి. Maroon and blue colour combination, ఇది కానీ చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. యాష్కి ఇది కానీ చాలా rare colour combination, ash and blue. ఇది మనకు మెరూన్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో డిజైన్ చేస్తారు. ఇది ఇంగ్లీష్ కలర్కి మనకు డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో డిజైన్ చేశారు.
సో మేడం
చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 7600 రూపీస్ మాత్రమే.
కొన్ని చూపిస్తున్నారు కదా, అంటే ఇంకా క్వాంటిటీ ఉంటుందా?
ఉన్నాయండి. మనకు షాప్కి విజిట్ అవుతే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఇప్పుడు మనకు షో చూస్తున్నాం కాబట్టి కొంచెం టైం తక్కువగా ఉంది కాబట్టి తక్కువ వెరైటీ చూపిస్తున్నాం.
ఓకే, కొన్ని చూపిస్తారు. ఓకే,
షాప్కి విజిట్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు, క్వాంటిటీ ఉంటుందండి.
ఒకే వెరైటీలో చాలా క్వాంటిటీ చూపిస్తారు.
డిజైనర్ వేర్ శారీస్ అండి, ప్రీమియం క్వాలిటీ అండి శారీస్.
ఓకే
బాందిని శారీస్ మనకు ఆనియన్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్తో డిజైన్ చేస్తారు శారీ మొత్తం మనకు.
ఓకే
చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ వచ్చేసి. ఇది క్రష్ లాగా వస్తాయండి శారీస్,
ఓకే
ప్రీమియం క్వాలిటీ అండి మొత్తం ఇవి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది మనకు.
ఓకే.
వీటికి మనకు కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, పళ్ళు వచ్చి ఇలా ఉంటుందండి.
కొంగుపాటు. Okay
Premium quality bandhani, pure bandhani అండి మనకి. ఇది ఇమిటేషన్ అలా కాదు, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మన దగ్గర.
ఓకే.
ఇలా వస్తుంది శారీ మొత్తం. ఇందులో కానీ మనకు కలర్ చాయిస్ ఉంది.
ఏ ప్రైస్ ఉంది మేడం ఇది?
ఇది 2000 అండి మన దగ్గర, 2000.
2000 రూపీస్ ఉంది.
బయట మనకు 3000 35లో కానీ ఉంటాయి. ఇది ప్యూర్ మీకు మనకు హోల్సేల్ రేట్ కాబట్టి మనకు 2000కి మాత్రమే వస్తుంది శారీ.
ఓకే.
బ్లూకి డార్క్ బ్లూకి లైట్ బ్లూ కాంబినేషన్ అండి శారీ. ఇదొక కలర్, ఇదొకటి ఉంది రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో కానీ ఉంది. మనకు ఓన్లీ 2000 రూపీస్కి మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి. దీంట్లో మనకు తక్కువలో ఉంటాయి, ఎక్కువలో ఉంటాయి. ఇది ప్రీమియం క్వాలిటీ, మనకు కాస్ట్ కానీ చాలా రీజనబుల్గా ఉంటుంది. 2000 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
ఇది కానీ చాలా రేర్ కలర్ కాంబినేషన్, ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉంది.
ఓకే.
చూడండి ఇలా ఉంటాయి, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి మనకి ఈ శారీస్ మొత్తం.
ఏదైనా 2000 rupees.
ఏ శారీ అయినా మనకు 2000 రూపీస్ మాత్రమేనండి. టస్సర్ శారీస్ అండి, pure tussar saris.
Okay.
Green and light orange peach colour కాంబినేషన్తో డిజైన్ చేశారు శారీ మొత్తం మనకు. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ మనకు. ఇది కానీ మనకు చాలా రీజనబుల్ రేట్ అండి, 2500 రూపీస్ మాత్రమే ఈ శారీ మనకు.
ఓకే.
బయట మనకు చాలా రేట్ ఉంటుంది. మనకు ప్యూర్ టస్సర్ శారీ అండి, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మొత్తం మనకు. ఇలా వస్తుంది. బ్లూ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్తో డిజైన్ చేశారు. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి ఇలాగే ఉంటుంది. వీటికి కానీ మనకు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కానీ ఇలా చిన్న బుట్ట ఇస్తారండి Contrast.
Okay. Okay.
ఇందులో కానీ మనకు కలర్ చాయిస్ ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఏ ప్రైస్ పడుతుందండి?
మనకు 2500 రూపీస్ మాత్రమే అండి. హోల్సేల్ రేట్లు కాబట్టి మనకు అంత తక్కువకి వస్తుంది. గ్రీన్కి పీచ్ కలర్ కాంబినేషన్
ఓకే. ఏదైనా సేమ్ ప్రైజా?
2500 రూపీస్ మాత్రమే అండి మనకు.
సో కాంబినేషన్స్ చాలా బాగుంది.
చాలా బాగుంటాయండి కాంబినేషన్స్.
ఇది కాంట్రాస్ట్ సపరేట్ అంటే రివర్స్, ఈ రెండు కూడా సిమిలర్ స్టైల్లో వచ్చినాయి కదా.
అవునండి,
ఓకే.
ఇలా వస్తాయి, చాలా బాగుంటాయండి శారీస్ ఇవి.
ఆపోజిట్ కాంబినేషన్స్.
చాలా లైట్ వెయిట్గానే ఉంటాయి మనకు, చాలాసేపు క్యారీ చేయొచ్చు. ఒక్కోసారి ఇప్పుడు సమ్మర్ కాబట్టి కట్టుకోవాలన్నా కానీ చాలా ఆ డే అంతా క్యారీ చేయొచ్చు, చాలా బాగుంటుంది.
డే అంతా క్యారీ చేసినా.
ప్యూర్ టస్సర్ అండి మనకు, చాలా రీజనబుల్ ప్రైస్కే మనం ఇస్తున్నాము. 2500 రూపీస్ మాత్రమే వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ కానీ చాలా క్లాసీగా ఉంటాయి మనకు ఇప్పుడు. ఎందుకని బాగుంది. ఇందులోనే మనకు చిన్న బార్డర్ గానే ఉందండి.
ఓకే.
సేమ్ టస్సర్లోనే సేమ్ ఫ్యాబ్రిక్ మనకు చిన్న బార్డర్ వస్తుంది కొంచెం.
ఇవి కూడా same price వస్తాయా?
Same price 2500 rupees మాత్రమే. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్.
జరీ క్వాలిటీ కూడా బాగుంది, ఫినిషింగ్ ప్రీమియం ఉంది.
ప్రీమియం ఫినిషింగ్ అండి, బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి మనకు. చాలా దీంట్లో కానీ మనకు జరీ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో డిజైన్ చేశారండి శారీస్ మొత్తం.
మొత్తం వీవింగ్, ఎక్కడ ప్రింట్ లేదు, మొత్తం వీవింగ్.
ఆ ప్రింట్ లేదు, మొత్తం వీవింగే వస్తుంది. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చిన్న బార్డర్ ఉన్నాయి మనకు, బిగ్ బార్డర్స్ ఉన్నాయి.
ఓకే.
2 వెరైటీస్ ఉన్నాయి ఇందులో. ఇలా వస్తాయండి శారీస్. హ్యాండ్లూమ్ శారీస్ చూస్తున్నామండి మనం ఇప్పుడు.
ఓకే. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
కాటన్ పటోలా శారీస్ అండి.
ఓకే.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మనకు. చూసారా, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది చూడండి.
ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
ఇలా వస్తుంది పళ్ళు మనకు.
ఓకే.
బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి.
హ్యాండ్లూమ్ అండి?
హ్యాండ్లూమ్ శారీ మొత్తం ఇలాగ ఉంటుంది.
ఓకే.
మనకు హోల్సేల్ ప్రైస్కే అవైలబుల్లో ఉందండి. 999కి మాత్రమే వస్తుంది ఈ శారీ.
ఓన్లీ 999.
ఓన్లీ 999 మాత్రమే.
యాక్చువల్గా
ఇందులో కానీ మనకు కలర్ చాయిస్ ఉందండి.
ఏదైనా సేమ్ ప్రైస్కి ఇస్తున్నారా?
ఓన్లీ 999 మాత్రమే ఇది. ఇవన్నీ కలర్స్ అండి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి శారీస్. చాలా లైట్ ప్యూర్ కాటన్ అండి,
ఓకే.
హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగుంటాయి. ఓన్లీ మనకు 999 హోల్సేల్ రేట్లు కాబట్టి 999.
సో మీకు నచ్చింది ఇలా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, వీడియో కాల్లో చూపిస్తారు, ఫొటోస్ పెడతారు మీకు.
ఇవన్నీ కలర్స్ అండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. కానీ మనకు జామ్దాని హ్యాండ్లూమ్ శారీస్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా శారీస్,
జామ్దాని. ఓకే
చాలా సేల్ అవుతాయండి ఇవి. అంటే మనకు సమ్మర్కి కానీ ఎప్పుడైనా క్లాసీగా ఉంటాయి శారీస్.
ఓకే
శారీ మొత్తం మనకు క్రీమ్ కలర్తోనే వస్తుందండి, ఇలా ఉంటుంది శారీ. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి.
ఓకే. మొత్తం ఇదంతా ఏంటి మేడం?
ఇలా వస్తుంది.
ఇదంతా ప్రింట్, మొత్తం ప్రింట్ కాదు.
ఇది వీవింగ్ అండి మొత్తం, మనకు ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది మనకు.
ఓకే.
మనకు పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, ప్రీమియం క్వాలిటీ అండి.
పళ్ళు కూడా వీవింగేనా? బ్యాక్ సైడ్ ఒకసారి చూపిస్తానండి, పళ్ళు బ్యాక్ సైడ్.
ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే
హ్యాండ్లూమ్ మనకు ప్రింట్ కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి.
ఓకే
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ ఇది. మనకు ఇది కేవలం మన హోల్సేల్ రేట్కి మాత్రమే మనకు 2000 రూపీస్కి మాత్రమే అవైలబుల్లో ఉంది ఇప్పుడు మనకి ఇది.
ఓకే.
చూస్తున్నారా, ఇందులో కానీ మనకు కలర్ చాయిస్ ఉన్నాయి.
బ్లౌజ్ ఎలా వస్తుంది ఇది అండి?
కాంట్రాస్ట్ వస్తుంది, ఇలా వస్తుంది, టోటల్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ. మనకు ఓన్లీ హోల్సేల్ రేట్లు మాత్రమే 2000 అండి. ఇవి చాలా సేల్ చేసాం శారీస్, ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటుంది.
ఓకే, బాగుంటుందా సేల్ ఇవి?
క్వాలిటీ వచ్చేసి చాలా బాగుందండి సేలింగ్. ఇవి చాలాసార్లు తెప్పించాము, బాగా చాలా సేల్ అవుతున్నాయి శారీస్.
ఓకే. దీంట్లో డిజైన్స్ ఏమున్నాయి?
డిజైన్స్ ఉన్నాయండి, ఇలా ఉన్నాయి. మనకి ఇది ఇక్కత్లాగా అనిపిస్తుంది డిజైన్ వచ్చేసి, ఇది ఒక డిజైన్ ఇలా ఉంటుంది. ఈ ఓన్లీ మనకి ఏంటంటే క్రీమ్ కలర్ కాంబినేషన్తోనే డిజైన్ చేస్తారు శారీస్ ఆల్మోస్ట్ చాలా వరకు.
ఓకే
దీనికి కానీ మనకు కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది.
ఓకే
చాలా రీజనబుల్ రేట్ అండి, 2000 రూపీస్ మాత్రమే హోల్సేల్ రేట్స్ అండి మన దగ్గర. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి.
ఓకే.
ఇలా ఉంది మనకు. దీంట్లో కానీ కలర్ చాయిస్ చాలా ఉన్నాయి. మన షాప్కి విజిట్ అవుతే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. షోలో టైం తక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని వెరైటీస్ మాత్రమే మనం చూపించగలుగుతున్నాము. షాప్కి ఒకసారి విజిట్ అవుతే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు మీరు, ఆల్ వెరైటీస్ ఉంటాయి.
ఇది కూడా చాలా బాగుంది. ఇది ప్రైస్ ఎంత ఉంటుంది మేడం?
ఇది కానీ మనకు 2000 అలా ఉంటుంది.
ఓపెన్ చేయండి ఒక్కసారి.
మనకు ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్ మొత్తం,
ఓకే,
ప్యూర్ జామ్దాని అండి శారీ మొత్తం
సూపర్ ఉంది సారీ అసలు.
ఇలా వస్తుంది. బ్లౌజ్ దీనికి వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, ఎందుకంటే శారీ మొత్తం హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ మనకు ప్లెయిన్ ఇస్తారు.
కొంగు పార్ట్ కూడా హెవీగానే ఉంది.
కొంగు కానీ హెవీగానే ఉంటుంది.
ఇలా వస్తుంది కొంగు. ప్యూర్ జామ్దాని శారీ, జార్జెట్ శారీస్ అండి.
ఓకే.
కంచి బార్డర్ వస్తుంది శారీస్, ప్యూర్ జార్జెట్ శారీస్. మన హోల్సేల్ రేట్లో మనకు 1400 రూపీస్ మాత్రమే.
ఫ్యాబ్రిక్ ఏంటండి అంతా?
చాలా లైట్ వెయిట్ ఉంటుంది fabric, Falling material వస్తుంది శారీ.
super fabric. ఓకే.
ప్రీమియం క్వాలిటీ అండి మొత్తం శారీస్. మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ ప్యూర్ మెటీరియల్సే ఉంటాయి మన దగ్గర.
Okay.
చూస్తున్నారు కదా శారీ, ఇమిటేషన్ తక్కువ అండి, అన్ని ప్యూర్ వెరైటీసే ఉంటాయి మన దగ్గర, ఇమిటేషన్ ఉండదు.
ఇమిటేషన్స్ తారా? ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ మొత్తం శారీ ఇలాగే వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకు కంచి బార్డర్. ఈ శారీ హైలైట్ ఏంటంటే బార్డర్ చూస్తున్నారు కదా, బార్డర్ ఇలా వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్, చిన్న వాళ్ళు అఫీషియల్గా కట్టుకోవచ్చు, ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చండి. ఇవి ఆఫీసులకి కానీ చాలా బాగుంటాయి. ఇందులో కానీ మనకు కలర్ చాయిస్ ఉన్నాయి. ఇందులో లైట్, ఇది మనకు 1400 రూపీస్ మాత్రమే అండి.
ఏ ప్రైస్ పడుతుందండి ఇది? 1400.
1400 రూపాయలు మాత్రమే. ఇదొక కలర్, చాలా బాగుంటాయి ఇవి. ప్యూర్ మెటీరియల్ అండి మన దగ్గర ఉండేటివన్నీ.
ఓకే.
హోల్సేల్ రేట్లకు మాత్రమే మనకు 1400 రూపీస్ మాత్రమే వస్తుంది శారీ. ప్రీమియం టిష్యూ శారీస్ అండి.
ఓకే. టిష్యూ
టిష్యూ ఫ్లోరల్స్ వస్తుంది, డిజిటల్ ప్రింట్స్ మొత్తం డిజిటల్స్ వస్తుంది.
ప్రింట్ అంతా డిజిటల్ వస్తుందా? ఓకే.
ఇవి కానీ మనకు కంచి బార్డర్ వస్తుంది శారీ మొత్తం.
ఓకే.
ఇలా బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది.
సూపర్ ఉంది ఓపెన్ చేస్తే సార్.
మొత్తం డిజిటల్ ప్రింట్స్ మొత్తం శారీ మొత్తం. దీంట్లో కానీ మనకు సెల్ఫ్ వీవింగ్ ఉందండి.
మొత్తం వీవింగ్ మేడం?
ఇదంతా వీవింగ్ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది.
థ్రెడ్ వీవింగ్ అండి ఇది?
మొత్తం థ్రెడ్ వీవింగ్.
సో అది చాలా బాగుంది. మీరు ఈ శారీస్ అసలు బయట ఇంకా బాగున్నాయి, వీడియోలో కంటే బయట ఇంకా బాగున్నాయి.
శారీ మొత్తం ఇలాగే వస్తుంది, చాలా బాగుంటుంది. దీనికి మనకు పళ్ళు కానీ కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది.
ఓకే.
మనకు హోల్సేల్ రేటే అండి, మనకు 2800 రూపీస్ మాత్రమే ఈ శారీ.
బ్లౌజ్ ఎలా?
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా టిష్యూ వస్తుంది.
ఓకే. బ్రోకెట్ మొత్తం.
ఇది కానీ మనకు వీవింగే అండి, ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కానీ ఫినిషింగ్ నీట్ ఉంటుంది.
ఓకే.
ఇది బ్లౌజ్.
సూపర్.
ఓన్లీ మనకు 2800 రూపీస్ మాత్రమే.
2800 అండి. ఓకే.
ఇందులో కానీ మనకు కలర్ చాయిస్ ఉన్నాయి, అన్నీ ఇవి పేస్టల్ కలర్సే వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా ఒక కలర్ మొత్తం మనకు దీంట్లో సెల్ఫ్ వీవింగ్ ఉందండి, ఇలా వస్తుంది.
ఓకే.
చాలా హోల్సేల్ రేట్సే అండి మన షాప్లో. ఇలా 2800 రూపీస్ మాత్రమే అండి ఈ శారీస్ మొత్తం.
ఎంత ప్రైస్ ఉంది మేడం? యాక్చువల్గా 3500 ఉంది, ఇప్పుడు 2800కి ఇస్తున్నారా?
అవునండి. టస్సర్ జూట్ శారీస్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది, చాలా ఫాలింగ్గా ఉంటుంది శారీ మొత్తం. జూట్ అయినా కానీ మనకు ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకు శారీ మొత్తం. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది, ఇలా ఉంటుంది బ్లౌజ్. మనకు హోల్సేల్ రేట్లే అండి, మనకు 2000 రూపీస్ మాత్రమే అండి ఈ శారీ మొత్తం. మనకు చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, ప్యూర్ టస్సర్ శారీ. మనకు బయట మనకు 3000, 3500 అలాగూనే ఉన్నాయి కాస్ట్లో.
ఓకే.
మనకు ప్రీమియం క్వాలిటీ కావాలంటే మనకు ఇలా ఉంటాయండి శారీస్. ఇందులో కానీ మనకు కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్, డిజైన్స్ మారుతాయి. దీనికి వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
సేమ్ ప్రైస్ అండి.
ఆ సేమ్ ప్రైస్ 2000 రూపీస్ మాత్రమే. Black colour, మనకు షోలో టైం తక్కువ ఉంది కాబట్టి మనం తక్కువ వెరైటీస్ చూస్తున్నాము. షాప్కి విజిట్ అయితే నెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చు. కలర్ కాంబినేషన్ కానీ చాలా ఉంటాయండి. డోలా క్రేప్ శారీస్ అండి.
ఓకే,
మనకు శారీస్ ఇలా శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. మొత్తం ఇది కానీ మనకు వీవింగ్ వస్తుంది, ప్రింట్ అను వీవింగ్ రెండు ఉంటాయండి దీంట్లో.
వీవింగ్ బూటీ.
ఈ చిన్న చిన్న బుటా ఉండేది మొత్తం మనకు వీవింగ్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఇది ప్రింట్ వస్తుంది.
ఓకే
కలంకారీ డిజైన్లా డిజైన్ చేశారు శారీ మొత్తము. మనకు పళ్ళు కూడా ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది వీటికి, ఇలా వస్తుంది పళ్ళు.
ఓకే,
బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ ఇస్తారండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్ మనకు. ఇది కానీ మనకు హోల్సేల్ రేట్లో మనకు 2200 రూపీస్ మాత్రమే అవైలబుల్.
2200కి వస్తుంది.
2200 రూపీస్ మాత్రమే వస్తుందండి మనకి. ఇందులో కానీ కలర్ చాయిస్ ఉన్నాయి.
ఓకే
ఇదొక కలర్, చాలా క్రేప్ అండి, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి మనకు. ఇలా ఉంటుంది. ఈ కలర్స్ ఇలా ఉన్నాయండి. మాది 40 ఇయర్స్ నుంచి షాప్ అండి ఇది.
ఓకే
మనకు పెళ్లి పట్టు శారీస్ నుంచి పెట్టుబడి శారీస్ వరకు అన్ని ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. చాలా రీజనబుల్గా ఉంటుంది. హోల్సేల్ షాప్ అండి మనది. చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటాయి మనకు. మాది ఇంకొక షాప్ గానే ఉందండి, Vasu Venkatagiri sari house, Vijayanagar colony, Masab ట్యాంక్లో ఉంటుంది.
okay, అక్కడ ఇంకొక బ్రాంచ్ అండి.
ఇంకొక బ్రాంచ్ ఉందండి. మీకు అక్కడ కూడా ఆల్ వెరైటీస్ దొరుకుతాయి శారీస్.
ఎక్కడ కావాలంటే విజిట్ చేయొచ్చా?
విజిట్ అవ్వచ్చు. ఇక్కడ వాసు శారీస్ కైనా వెళ్ళొచ్చు, వాసు వెంకటగిరి శారీ హౌస్కైనా వెళ్ళొచ్చు అండి. 2 షోరూంలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి.
సింగిల్ ఇస్తారు, హోల్సేల్ కావాలన్నా కూడా ఇస్తారు కదా మేడం.
హోల్సేల్గానే ఇస్తామండి.
క్యాష్ ఆన్ డెలివరీ ఉందా, ఆన్లైన్ పేమెంట్ అండి?
ఆన్లైన్ పేమెంట్ అండి.
Only online payment, cash on delivery లేదు.
Online payment లేదు,
సో మేడం షిప్పింగ్ చార్జెస్ ఎలా అండి?
మళ్ళీ ఎక్స్ట్రా ఉంటుందండి వాటికి.
షిప్పింగ్ కస్టమర్ పే చేస్తారు, హోల్సేల్ ఇస్తున్నారు కాబట్టి.
అవును, హోల్సేల్ ఇస్తున్నాం కాబట్టి.
సో చూసారు కదండి, ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ ఉన్నాయి. సో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వీడియో కాల్ ఆప్షన్ ఉంది. సో మంచి షాప్, మీ షాప్కి విజిట్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. హోల్సేల్ షాప్ అనమాట. So thank you madam.
Okay అండి, thank you.